అక్కడ ఏ రేటు వరకు తీసుకున్నావు నువ్వు గేదెలు? లీస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత? హైదరాబాద్లో కూడా అక్కడ మొత్తం తిరిగారు, మీరే చెప్పారు. అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏం చెప్పండి?
ఇక్కడికి ఇక్కడికి ఎంత లేదన్నా మన ట్రాన్స్పోర్ట్ పోగా కూడా ఒక 20,000 డిఫరెన్స్.
20,000 నార్మల్గా. Welcome to Kalyani Dairy Farm YouTube channel అండి. మనకి ఈ రోజైతే అన్న వాళ్ళు అయితే ఖమ్మం నుండి వచ్చారు. మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు? వర్షం కూడా స్టార్ట్ అయింది. మీకు ఒకసారి గేదెలను కూడా చూపెడతాను. వర్షం కూడా ఫుల్ స్టార్ట్ అయిందండి. సార్ రండి బ్రదర్. నమస్తే బ్రదర్, ఎక్కడ నుండి వచ్చారు?
ఖమ్మం అన్న.
ఖమ్మం. మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు బ్రదర్?
5 గేదెలు అన్న.
5 గేదెలు, రెండు పడ్డదోళ్ళు. ఒకసారి ఇటు చూడండి. <laughs> అంటే సార్, అంటే మీకు తిప్పడం బాగా జరిగిందా?
మంచిగా తిప్పారు.
మంచిగానే తిప్పారు. అంటే మీకు ఏమన్నా తీసుకోండి ఫోర్స్ చేయడం కానీ, ఏమన్నా మంచి గేదెలు ఉన్నా మంచి గేదెలు లేకపోతే ఫోర్స్ చేయడం ఏమైనా జరిగిందా?
అదేం లేదండి.
అదేం లేదు, అదేం లేదు. మనకి మంచి గేదెలు చూపెట్టామా లేకపోతే ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పారు? నా దగ్గరకు వచ్చి మీ రివ్యూ ఇవ్వండి నా గురించి.
బాగున్నాయి అన్న, గేదెలు బాగున్నాయి, నువ్వు తిప్పడం బాగుంది, ఫుడ్ బాగుంది, అకామిడేషన్ బాగుంది, అన్నీ బాగుంది.
మీరు హైదరాబాద్లో కూడా అక్కడ మొత్తం తిరిగారు, మీరే చెప్పారు. అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏం చెప్పండి?
ఇక్కడికి ఇక్కడికి ఎంత లేదన్నా మన ట్రాన్స్పోర్ట్ పోగా కూడా ఒక 20,000 డిఫరెన్స్.
20,000 నార్మల్గా. క్వాలిటీ క్వాలిటీ గేదెలు కూడా దొరుకుతున్నాయి.
క్వాలిటీ
అంటే ఒకసారి అంటే మీరు ఫస్ట్ టైం పెడుతున్నారు కదా? ఫస్ట్ టైం పెడుతున్నారు.
Murrah first.
First time Murrah first time. అంతకుముందు ఎన్ని గేదెలు ఉన్నాయి?
అంతకుముందు ఒక 4 ఉన్నాయి.
4 గేదెలు అయితే ఉన్నాయి అంతకుముందు. మొత్తం ఇప్పుడు 5 గేదెలు తీసుకున్నారు. అక్కడ ఏ రేటు వరకు తీసుకున్నారు గేదెలు? లీస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత?
133 అన్న, 140 అన్న టాపు.
133, 140 మధ్యలో అండి. మనం అయితే అన్నకు తీసుకొని చూసుకోవచ్చు. అన్నీ పడ్డపాటేనండి, చూసుకోవచ్చు. అన్నీ మంచి మంచి అడ్డర్లు ఏదో పాలు తీశారు. మీకు గేదెలను కూడా చూపెడతాను, చూసుకోవచ్చు. ఓకే, మనం చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఫుల్ సైజు గేదెలు అండి. ఇవి అయితే మనకి 133 నుండి 140 మధ్యలో తీసుకోవడం జరిగింది. ఈ గేదె కూడా చూసుకోవచ్చు, మంచి సైజు గేదె. ఇది కూడా చూసుకోవచ్చు. మనకి ఈ గేదె కొమ్ము ఒకటి మనకి ఓపెన్ కొమ్ము అండి, కానీ గేదె చాలా మంచిది. కొమ్ము ఒకటి ఓపెన్ కొమ్ము, సైజు చూసుకోవచ్చు ఎంత ఉందో. ఈ గేదె కూడా చూపెడతాను. హ, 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 హ. మనకి ఈ గేదె కూడా చూసుకోవచ్చు అండి, అడ్డర్ క్వాలిటీ కానీ. మనకి అయితే అన్న వాళ్ళకైతే తీసుకున్నాం. ఇటువంటి క్వాలిటీ ఏదైనా కావాలంటే నాది కాంటాక్ట్ అవ్వచ్చు. జై హింద్.